హాయ్, హలో, అందరూ బాగున్నారా? సచిత్ర వ్లాగ్స్కు స్వాగతం. ఇది యూట్యూబ్లో నా మొదటి కథ. ప్లీజ్ అందరూ చూసి ఎంజాయ్ చేసి సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేస్తారని, అలాగే అదే చేత్తో సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్, షేర్, కామెంట్ చేసి గంట కొడితే గంటకొక పార్ట్తో చెలరేగిపోవటానికి మేము సిద్ధం. Horror, suspense, crime, thriller, love ఇలా ఏ జోనర్లో అయినా ఇంకా మరెన్నో కథలు మీకోసం అందించడానికి మేము సిద్ధం. వీక్షించడానికి మీరు సిద్ధంగా ఉండండి. Thanks you all. <laughs> ఇంకా లేట్ చేయకుండా కథలో కలిపదాం. నాకు మనిషి రక్తాన్ని రుచి చూడాలి అనే వింత కోరిక పుట్టింది అని నేను మెల్లగా నోట్లో నుండి మాట వచ్చి రానట్లుగా అనగానే, ఎప్పుడూ నా చుట్టూ తోకలాగా తిరిగే అజయ్ గాడు కొంచెం దూరంగా జరిగి నన్ను కూడా వింతగానే చూస్తూ కాసేపు ఆలోచించి, దానికెందుకు అంతగా ఆలోచించడం బావా, నీ వేలికి పిన్నిస్తో బొక్క పెట్టుకో, ఆ వేలు నోట్లో పెట్టుకో, 2 సిప్పులు లాగే అంటూ చిన్నపిల్లడి చేతిలో పీసు మిఠాయి లాక్కునేటంత ఈజీ అన్నట్లు చాలా సింపుల్గా వెటకారంగా చెప్పాడు. కానీ నాకు లీటర్ల కొద్ది రక్తాన్ని గటగట తాగాలని ఉందిరా అనేసరికి ఈసారి ఇంకొంచెం దూరం జరిగి, నాకు చిన్న పనుంది బావా, నేను రేపు కలుస్తా, నువ్వు బాగుంటే అనుకుంటూ పారిపోయాడు పిరికి సన్నాసి. అసలు నేను కామెడీ చేస్తున్నానో సీరియస్గా అంటున్నానో తెలుసుకోవాలిగా వెదవా. కానీ నిజంగానే మొన్న రాత్రి నుండి నాకు ఇలానే అనిపిస్తుంది. బ్రతికున్న మనిషి పీకను కసికసిగా కొరకాలనిపిస్తుంది. మనిషి కాళ్ళు చేతులు గొడ్డలతో నరికి వాటిని కైమా కొట్టే కత్తితో చిన్న చిన్న ముక్కలుగా నరికి ఆ ముక్కల్ని మండుతున్న పొయ్యిలో వేసి కాల్చుకుని తినాలి అనిపిస్తుంది. మర్రి చెట్టు ఒడలికి మనిషిని వేలాడకట్టి వాడి చర్మమంతా కోసి తీసేసి వాడి కింద పుల్లలు పేర్చి వాడి బాడీ నిండా ఉప్పు, కారం, నూనె బాగా దట్టించి మంట పెట్టి బాగా కాలుస్తూ వేపుకుని రోస్ట్ చేసుకుని తినాలి అనుంది. ఇదంతా ఎవరితోనూ చెప్పట్లేదు. ప్రస్తుతానికి నా మనసులో ఆలోచనలు ఇలా ఉన్నాయి. ఇలాంటి ఆలోచనలు ఉన్నాయని ఎవరికైనా తెలిస్తే ముందు నన్ను చంపి గొయ్యి తీసి కప్పడతారని తెలుసు. అసలు ఎందుకు నేను ఇంత ఘోరంగా ఆలోచిస్తున్నానో, ఎందుకు నాకు ఇలా దెయ్యంలాగా వికృత కోరికలు పుడుతున్నాయనేది నాకే అర్థం కావట్లేదు. నాకేదో పోయే కాలం వచ్చినట్లుంది అని రాత్రంతా దాని గురించి ఆలోచించాను. తెల్లారింది. పొద్దున్నే లేచి స్నానం చేసి రెడీ అయ్యాను. టిఫిన్ తింటానికి కూర్చున్నా. అమ్మ ఇడ్లీ పెట్టింది. నాకక్కడ టమాటా సాస్ సీసా కనపడగానే వేడి వేడి రక్తం గుర్తుకొచ్చింది. వెంటనే ఆ సీసా తీసుకుని ఇడ్లీల మీద సాస్ డబ్బా మొత్తం పిండేశాను. అమ్మ అలానే నోరెళ్ళబెట్టి చూస్తుంది. 3 సెకండ్ల తర్వాత షాక్ నుండి తేరుకుని, ఒరేయ్ వెదవ సాస్ ఏంట్రా అంత వేశావు, అసలు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని విచిత్రంగా మొహం పెట్టి అంది. నేను అవేమీ పట్టించుకోకుండా ఇడ్లీలను పస్పస్పా నా చేతులతో పిసికి తినేసి రోడ్డు మీదకొచ్చాను. సాయంత్రం అయింది. సమయం 5 గంటలు. అజయ్ గాడొచ్చాడు.
ఇద్దరం కలిసి అలా రోడ్డు మీద బండి వేసుకుని వెళ్తున్నాం. నేను వెనక్కి కూర్చున్నాను, అజయ్ గాడు బండి డ్రైవ్ చేస్తున్నాడు. కానీ అప్పుడే ఒక విషయం జరిగింది. అజయ్ గాడికి తెలియకుండా వాడి మెడ మీద వెనక నుండి గట్టిగా కొరికేశాను. వాడు నేను కొరికిన కొరుకుడికి చెత్త నా కొడకా అంటూ బండి పడేశాడు. నా కాలికి దెబ్బ తగిలి అప్పుడు నేను చేసిన పనికి అక్కడ చూస్తున్న అందరూ నా వంక అదో రకంగా భయంగా చూశారు.
మీద కారుతుంది.
నేనేమి చేశానంటే నా రక్తాన్ని నేనే ఆనందంతో ఆహా ఓహో అంటూ గుటకలు వేస్తూ కాలి మీద నుండి జారుతున్న రక్తాన్ని ఒడిసి పట్టి మొత్తం తాగేశాను. రోడ్డు మీద పడిన రక్తాన్ని కూడా నా నాలుక రోడ్డుకి రాసి మరీ నాకేశాను. ఇది భయంతో వణికిపోతూ చూస్తున్న జనాలు అలాగే మా అజయ్ గాడితో సహా వీడికి ఏదో పిచ్చో దయ్యమో పట్టింద్రో అనుకుంటూ అక్కడి నుండి పారిపోయారు. నాకేమి జరుగుతుందో నాకే తెలియట్లేదు. ఫ్రెండ్నే కోరికేశానంటే నాకు రక్తదాహం ఇంకా పెరిగిపోయింది. అది రోజు రోజుకు పెరుగుతోంది. దీన్ని ఇప్పుడే కంట్రోల్ చేయకపోతే తర్వాత చాలా నష్టాలు వస్తాయనుకున్నాను. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏదైనా ఆలోచించాలని అనుకుంటున్న సమయంలో నాకు అప్పుడే ఆ సింగవరం గ్రామం గుర్తొచ్చింది. నాకు ఏమి జరిగిందో తెలియాలంటే నేను ఆ గిరిజన గ్రామమైన సింగవరానికి మళ్ళీ వెళ్ళాలనుకున్నాను. నా జాకెట్ తీసి నా కాలి దెబ్బకి కట్టుగా కట్టుకొని బండి స్టార్ట్ చేయటానికి కిక్ కొట్టాను. ఇప్పుడు టైం 6 అయింది. గట్టిగా కొడితే 2 గంటల్లో ఆ ఊరు వెళ్ళిపోవచ్చు. మీకిప్పుడు బండి మీద వెళ్తూ అసలు నేను ఇంతకుముందు ఆ ఊరు ఎందుకు వెళ్లాల్సొచ్చింది, ఎప్పుడు వెళ్ళాను, ఆ ఊర్లో ఏమి జరిగింది అనేదంతా మీకు పూసగుచ్చినట్టు చెప్తాను.
Flashback start.
జనరల్గా ప్రతి ఇంట్లో ఉన్నట్టుగానే నాకు కూడా ఓ నానమ్ముంది. నానమ్మంటే కాలి నొప్పి, కీళ్ళ వాతంతో బాధపడుతూ ఉంటారు. ఎన్నో ఇంగ్లీష్ మందులు, హోమియో మందులు, పతంజలి మందులు, సొంత మందులు అన్నీ వాడేశారు కానీ దేనికి తగ్గలేదు. ఇప్పుడు ఆ కాలు నొప్పులు, కీళ్ళ వాతాలకి ఈ సింగవరం అనే చిన్న మారుమూల అటవీ గ్రామంలో ఒక ముసలవ్వ ఇచ్చే వన మూలికలతో తగ్గే అవకాశం ఉందని తెలిసింది. అందువలన కరెక్ట్గా ఓ 15 రోజుల ముందు నేను ఈ ఊరికి వచ్చాను. ఆ గ్రామంలోకి వెళ్ళటానికి రోడ్డే ఉండదు. పెద్ద పెద్ద రాళ్ళను తప్పించుకుంటూ ముందుకు వెళ్ళాలి. పెద్ద రహదారి దిగి అడవి రోడ్డుకు వెళ్ళగానే నరకం కనిపిస్తుంది. నేను ఆ ఊర్లోకి అడుగు పెట్టగానే పెద్ద గాలిదుమ్ము మొదలైంది. చెట్లన్నీ ప్రళయరుద్రుల్లా ఆడుతున్నాయి. తిన్నగా ఎదిగిన జామాయిల్ చెట్లు నేను వస్తున్న సంగతి తెలుసుకుని అన్నొస్తున్నాడు అన్నట్టు వంగి వంగి దండం పెడుతున్నట్టు వంగుతున్నాయి.
పెద్ద వాన మొదలైంది. కారుమబ్బులతో చీకటి అలుముకుంది. అప్పటికే సమయం సాయంత్రం 6 అయింది. మా నాన్నకి ఇలా మా నానమ్మ నొప్పులకు మందు దొరుకుతుంది అని తెలియగానే టైము పడు ఏం చూసుకోకుండా వెళ్ళు, ఫాస్ట్గా వెళ్ళి మందు తెచ్చేయి, ఎలాగో ఖాళీగానే ఉన్నావుగా అంటూ వెళ్లే వరకు ఊరుకోలేదు. ఇప్పుడు నేను ఆ మందు తేవాలి. రాత్రికి రాత్రే మందు వాడేయాలి. మా నాన్నమ్మ నొప్పులు పొద్దునకల్లా తగ్గిపోవాలి. ఇదే మా నాన్నకి కావాల్సింది. మా నాన్నమ్మ అంటే మా నాన్నకి అంత ప్రేమ మరి. అందుకే టైం కూడా చూడకుండా సాయంత్రం 4 గంటలకి ఎల్లు, 10 కల్లా ఇంటికి వచ్చేస్తావులే అంటూ తోసేశాడు. అందుకే ఇక్కడికి వచ్చేసరికి 6 అయింది. ఇప్పుడు 6 ఎందుకయింది? అడవిలోకి వచ్చేటప్పుడు కొంచెం ముందే బయలుదేరి సావొచ్చుగా అనే మీ ప్రశ్నకి జవాబుగా మా మధ్యతరగతి అనుబంధాల గురించి చెప్పాను తప్ప ఫ్యామిలీ సెంటిమెంట్ పండించాలి కాదండి ఓయ్. ఎట్టకేలకి నేను తడవకుండా బండి ఆ రోడ్డు పక్కకు దూరంగా ఆపాను. ఊరు మొదట్లో నిర్మానుష్యంగా ఒంటరిగా ఒక చిన్న గుడిసె ఉంది. వెంటనే నేను అందులో లోదూరాను.
ఆ గుడిసెలో ఒక అమ్మాయి ఉంది. నులక మంచం మీద చీర కొంగు కప్పుకుని పడుకుని ఉంది. బయటికి వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ వాన పడుతుంది. ఇక వెళ్ళలేకపోయాను. ఆ గుడిసెలో ఎక్కడ వర్షం అనేది కురవట్లేదు. ఆ గుడిసె చూస్తుంటే మన లక్షలు పోసి కట్టుకున్న డూప్లెక్స్ ఇల్లు, విలాసవంతమైన బెడ్రూమ్లు గుడిసె ముందు ఎందుకు పనిచేయవు అనిపించింది. ఇంతలో నా కాలుకున్న బూట్ల చప్పుడుకి ఆ అమ్మాయి లేచింది. లేచిన వెంటనే కంగారుగా రవిక సరిచేసుకుని మూలన ఉన్న పెద్ద రోకలి బండ తీసి, రే నువ్వు లోపలికి ఎందుకొచ్చావు అంటూ భయం కన్నా ఎక్కువ కోపంతో పులిలాగా నా మీద దాడి చేయబోయింది. నేను తన రోకలి బండని నా కుడి చేత్తో పట్టుకున్నాను. కానీ తను నా మీదకొచ్చే ఫోర్స్ వల్ల తనని అదుపు చేయలేకపోయాను. అమాంతం నా ఛాతీ మీద పడిపోయింది. అలా పడినప్పుడు నా పెదవులు తన పెదవులు గుద్దుకున్నాయి. ఒక 5 సెకండ్స్ అలానే ఉన్నాం. మా ఇద్దరి మధ్య నిశ్శబ్దం అలుముకుంది. బయట జోరు వాన, ప్రపంచంతో సంబంధం లేనట్టుగా ఉన్న చిన్న గుడిసె, లోపల వెచ్చని కట్టెల పొయ్యి నుండి వచ్చే వెచ్చని సెగ, గుడ్డి దీపం వెలుగు. ఒక్కసారిగా మా ఇద్దరి శరీరాల్లో బయట చల్లదనం కంటే ఎక్కువగా వేడి పెరిగిపోయింది. వెంటనే ఆ నిషా నుండి మేము బయటికి రావటానికి కారణం ఒక ముసలవ్వ. నెత్తిన తాటాకు అడ్డం పెట్టుకుని వానలో కొంచెం వేగంగా నడుస్తూ గుడిసె లోపలికి సడన్ ఎంట్రీ ఇచ్చింది.
ఆ ముసలమ్మ వాళ్ళిద్దరినీ చూసేసిందా? లోపలికొచ్చి ఏం చేసింది? తాను ఆ టైంలో ఎక్కడి నుంచి వస్తుంది? ఆ అబ్బాయికి ఆ నాటు మందు దొరికిందా? తిరిగి తన ఊరికి చేరుకున్నాడా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు సమాధానం కావాలంటే తర్వాత పార్ట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. లైక్, సబ్స్క్రైబ్, గంట కొడితే గంటల్లో మరో పార్ట్ మీ ముందు ఉంటుంది.